నువ్వుంటే వెచ్చగా ఉండి ప్రార్థన చేయి, అద్భుతాలు నీ పట్ల జరుగుతాయి బిడ్డలారా. ఇంకా మళ్ళా అబ్రాహామునే చూపిస్తాడు. ఐగుప్తుకి వెళ్ళగా అక్కడ కరువు వచ్చింది. ఎవరో కాదు, అబ్రాహాము స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఐగుప్తుకి వెళ్తే బాగుంటుంది అక్కడ అందరూ విని తన స్వబుద్ధిని ఆధారం, బుద్ధి ఏం చెప్తుంది? మన బుద్ధి అంతా నాశనమే చెప్తుంది. నీ బుద్ధిని ఆధారం చేసుకోకు, నువ్వు చాలా అందగత్తెవి అని నీ మీద మోజుపడి ఈడు అడ్డున్నాడని లేపేస్తాడేమో. ఆ కాలంలో ఉన్నాయి లేదు కానీ ఈ కాలంలో ఉన్నాయి కదా, ఈ కాలంలో ఉన్నాయి కదా, జరుగుతున్నాయి కదా, చంపేసుకుంటున్నాయి. ఆ రోజు అబ్రాహాము అలా భయపడ్డాడు, నిన్ను బట్టి నన్ను చంపుతాడేమో అని భయపడ్డాడు. చెప్పు, అబ్రహాము విరుద్ధంగా చేస్తున్నాడు, ఒక్కసారి మాట్లాడుంటే బాగుండు. అబ్రహాము ఒక్కసారి ఐగుప్తుకు వెళ్ళక ముందు దేవుడితో మాట్లాడుంటే బాగుండు. ప్రభువా నీవే కదా నన్ను వెళ్ళమన్నావు, మరి నేనేంటి కరువుతో ఉన్నాను, అక్కడ బాగుందంట వెళ్ళమంటావా అంటే దేవుడు ఏదో చెప్తాడు కదా. అంతెందుకు, అవ్వ దగ్గరికి వచ్చాడు కదా, అవ్వ దగ్గరికి వచ్చి పండు తినమంటుంది. అయ్యా ఇది ఎవరితో నేను చూడలేదు ఎప్పుడు, వచ్చి నన్ను పండు తినమంటుంది, ఏమంటావంటే నో అందడు దేవుడు. అవ్వ మాట్లాడిందా? అబ్రహాం మాట్లాడా? యోనా మాట్లాడా? నువ్వు మాట్లాడుతున్నావా? దేవునితో మాట్లాడి దానికి వెళ్తే దేవుడు నీతో మాట్లాడతాడు బిడ్డ, దేవుడు నీతో మాట్లాడతాడు. బట్ అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు యోనాలాగా వెళ్ళిపోతావు, అబ్రహాంలాగా వెళ్ళిపోతావు, నష్టపోతావు, నష్టపోతావు. లేదా ఎలిమెలెకు నయోమిలాగా వెళ్ళిపోతాం. దేవుణ్ణి అడగకుండా చేసిన వారు వీళ్ళు నష్టపోయారు. దేవుణ్ణి ఆధారము చేసుకోకుండా వీళ్ళు నడిచారు బిడ్డలారా, వీళ్ళు నడిచారు. సో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని వెళ్తే ప్రాణభయం పుడుతుంది, ప్రాణభయం పుడుతుంది. అబ్రాహాముకు పుట్టింది, వాడు నన్ను చంపేస్తాడేమో నిన్ను బట్టి, ఎవడెళ్ళమన్నా నిన్ను? అప్పుడు యోనాకు చెప్తాడేమో పరిస్థితి అంటే దేవుడు మాట్లాడుతాడు బిడ్డ. ఈరోజు దేవుణ్ణి ఆధారం చేసుకో. రెండో స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే నువ్వు నష్టపోతావు. మరొకటి ఏది కూడా నువ్వు ఆధారం చేసుకోకూడదు, ఏది ఆధారం చేసుకోకూడదు, ప్రభువే ఆధారం అవ్వాలి.